Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు ఊదులతో వెజ్ పొంగల్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఊదులని ఇంగ్లీష్లో బర్నియార్డ్ మిల్లెట్స్ అంటారండి. ఇవి ఆరోగ్యంకి చాలా మంచివి. ఈ మధ్య కాలంలో ఎక్కువ కూర్చొని పనిచేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి, మధుమేహం ఉన్న వాళ్ళకి ఒక మంచి వరం అని చెప్తారు ఈ ఊదులనైతే. వీటితో పొంగల్ కాకుండా దోశలు, ఇడ్లీలు ఈ రకంగా చాలా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ ఊదులని ఓవర్ నైట్ నానపెట్టుకున్న ఒక గ్లాస్ అయితే తీసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన వెజిటేబుల్స్ తీసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక క్యారెట్, క్యాప్సికము, ఉల్లిపాయ తీసుకొని పైన తొక్కని పీల్ చేసుకొని అయితే క్యారెట్ కట్ చేసుకుంటున్నా. నచ్చిన వెజిటేబుల్స్ని తీసుకోవచ్చు. ఊదుల్లో పీచు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ కూడా చాలా బాగా అయ్యి మలబద్ధకం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే చిన్న ప్రేగులకి పుండ్లు, అలాగే పెద్ద ప్రేగులకి క్యాన్సర్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. పెసలు నేను ఇక్కడ బఠానీలు కలిసి ఒక గ్లాస్ లాగా ఇప్పుడు ప్రిపేర్ చేసే బిఫోర్ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని అందులో ఒక పది పదిహేను దాకా మిరియాలు, పల్లీలు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు స్పైసీగా తినేటట్టుంటే. నేను క్యాప్సికమ్ వేస్తున్నా కాబట్టి వేయలేదు. ఇందులోనే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసుకొని పోపులో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బరువు తగ్గడానికి, ఎముకల బలానికి కూడా చాలా మంచిదండి. గర్భాశయంలో వచ్చే ప్రాబ్లమ్స్, క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్లో కూడా చాలా మంచిది. మెయిన్గా ఇదైతే క్యాన్సర్ ప్రాబ్లంకి రాకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు, బఠానీలు, అలాగే ఊదులు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఎప్పుడు వైట్ రైసు కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ఈ చిరుధాన్యాలను కూడా మీ డైట్లో యాడ్ చేసుకున్నారంటే ఆరోగ్యంగా ఉంటారండి. ఈ మధ్యకాలంలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, హెల్త్ ఇష్యూస్ అయితే చాలా రకాలుగా వస్తున్నాయి. ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక పండు టొమాటోని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి నేను ఇక్కడ సామలు వచ్చేసి ఒక గ్లాసు, అలాగే పెసరపప్పు బఠానీలు వచ్చేసి ఒక గ్లాసు, అంటే రెండు గ్లాసులు తీసుకున్నాను. ఐదు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకున్నాను. పొంగల్ రెసిపీ కదా, జారుడుగా ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ఇక్కడ వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. ఐదు గ్లాసులు నీళ్ళు తీసుకొని బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడేటట్టుంటే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
అలాగే ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని నేను ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను అర టీ స్పూను. చాలా బాగుంటుంది ఫ్లేవరు, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే బాగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. ఈ విధంగా మనకి సామల్ని ఓవర్ ఊదుల్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. అలాగే పెసరపప్పు కూడా చాలా తొందరగానే మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నామంటే క్రీమీ టెక్స్చర్గా అయితే వస్తుంది. ఇంతేనండి, హెల్తీగా ఊదులతో పొంగల్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా మంచిది ఆరోగ్యంకి. అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుని తినడానికి ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.